స్వాహాకారము అంటే హవ్యము. హవ్యము అన్న మాటకు అర్థం ఏంటంటే దేవతలకి అన్నాన్ని ఇవ్వడం. యజ్ఞం చేసి అగ్నిముఖంగా స్వాహా అంటూ దేవతలకి హవిస్సునిస్తారు. కాబట్టి అలా దేవతలకి హవిస్సుని ఇవ్వడాన్ని యజ్ఞం చేసి ఇచ్చాడు అంటారు. దానికి ఏది ఆధారం? ఆవే. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అంటే గోవు మీద బ్రాహ్మణుల మీద పక్షపాతంతో చెప్పారని కాదు దాని అర్థం. బ్రాహ్మణుడు ఉన్నాడు, మంత్రభాగం నేర్చుకున్నాడు. ఆ మంత్రభాగాన్ని స్వరంతో చెప్పి దేవతల్ని పిలిచి దేవతల యొక్క అనుగ్రహాన్ని యజమానికి కట్టబెట్టి యజమాని యొక్క కోరిక తీర్చడానికి కారణమవుతాడు. దశరథ మహారాజు గారికి కొడుకులు లేరు. ఋష్యశృంగుడు ఆధ్వర్యం వహించి యజ్ఞం చేయించి పుత్రకామేష్టి చేయించి అశ్వమేధయాగం చేయించి దశరథుడికి ఉత్తమ సంతానం కలిగేటట్టుగా చేశాడు. మంత్రభాగం వచ్చు. కానీ యజ్ఞం చెయ్యాలంటే ఆవు లేదనుకోండి, ఎలా చేస్తారు? అసలు ఆ భూమిని శుద్ధి చెయ్యాలి, గోమయం వినా మార్గం లేదు, గోమయంతోనే అలకాలి. యజ్ఞం చెయ్యాలి, ఆవు పాలు ఉండాలి. యజ్ఞం చెయ్యాలి, ఆవు నెయ్యి ఉండాలి. యజ్ఞం చెయ్యాలి, గోమయంతో చేసిన నాలుగు పిడకలు ఉండాలి. అసలు ఆ గోవు లేకుండా యజ్ఞం ఎలా జరుగుతుంది? యజ్ఞం లేని నాడు దేవతలకి స్వాహాకారంతో అన్నం ఎలా అందుతుంది? స్వాహాకారంతో దేవతలకు అన్నం అందని నాడు వాళ్ళు ఎందుకు తృప్తి చెంది వర్షాలు కురిపిస్తారు? లోకము యొక్క క్షేమమునకు గోవు ప్రధాన కారణము. అటువంటి గోవు బాగుండాలని శాంతి మంత్రంలో ముందు చెప్పడానికి కారణం అది.